TeluguSIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ ఇరవై మూడున తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం పొలమూరు గ్రామంలో జన్మించారు. వేదం, జ్యోతిష్యం, ధర్మశాస్త్రాలను పఠించారు. సుబ్రహ్మణ్య శాస్త్రి పంతొమ్మిది వందల అరవై ఒకటి ఫిబ్రవరి ఇరవై ఐదున రాజమహేంద్రవరంలో మరణించారు. వీరు అనేక కథలు రచించారు. గిడుగు రామ్మూర్తిలాగా ప్రముఖ వ్యవహారిక భాషావాది కలం పేర్లతో శతాధిక వ్యాసాలు రచించారు. వీరి మొదటి కథ ఇరువురము ఒక్కచోటికే పోదాము అన్నది పంతొమ్మిది వందల పదిహేనులో ప్రచురితమైనది. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో పుల్లంరాజు వీరు రచించిన కథ తొలి తెలుగు దళిత కథగా ఇప్పటికీ కొనియాడబడుతుంది. చాలా పుస్తకాలు ప్రచురించారు. కథల్లో కలుపు మొక్కలు, గులాబీ అత్తరు, షట్కర్మయుక్త, ఇలాంటి తవ్వాయి వస్తే, పుల్లంపేట జరీచీర, ఇల్లు పె ఇల్లు పట్టిన వెధవాడపడుచు, కీలెరిగిన వాత, అరికాళ్ళ కింద మంటలు మొదలైనవి వీరి కథలు. మిథున రాగం, శ్మశాన వాటిక, నీలాసుందరి, క్షీరసాగర మథనం, వడ్ల గింజలు నవలలు, వారకాంత, ప్రేమపాశం, రాజరాజు నాటకాలు కూడా రచించారు. ఖండకావ్యాలు అత్త అల్లుడు, అలంకృతి, అభిసారిక, స్వీయ అనుభవం, అనుభవాలు జ్ఞాపకాలు, రాచపీనుగ తోడు లేకుండా వెళ్ళడు నాటకం మొదలైనవి రచించారు. గొప్ప అభ్యుదయవాది, సంఘ సంస్కర్త. వారు తన రచనల్లో మార్పును కోరిన మానవతావాది. వారి కథ నేడు మాదిగ పల్లె విందాం. మీ అందరికీ స్వాగతం. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి కథ మాదిగపల్లె విందాం. ఎవరో ఈ మాదిగలు? తమరెవరు బాబయ్యా? మేం బ్రహ్మలం. ఈ మాట విని అతను ఉలిక్కిపడి లేచి రెండు అడుగులు ముందుకు వచ్చాడు. పాగా తీసి మెడకు చుట్టుకొని వినయం కనపరుస్తూ నమస్కారం కూడా చేశాడు. వయస్సు యాభై ఏళ్ళుంటాయి. కారు నలిపే గాని ముఖం మీద కళ ఉన్నది. నుదురు కొంచెం ఆలోచనాపరుడని సూటిగా పెడతాడని చెబుతోంది. అయితే అలా వెళ్ళండి దొరగారు, ఇది మాదిగపల్లి. లేకపోతే తమకెవరు కావాలో చెప్తే ఆ గానుగు చెట్టు కింద నుంచోండి దొరగారు, నేను తీసుకువస్తాను. నేను మీ అందరి కోసము వచ్చిన. ఇది మాదిగపల్లి అని నాకు తెలుసు. మీ ఇళ్ళ మధ్య కాపురం చేయడానికి వస్తున్నాను నేను. మా లచ్చన్న కొంప బేరమాడుతున్న వారు తమరేనా బాబయ్యా? అవునోయ్. తమకెందుకు పంతులు గారు అది? చెప్పాను కదూ, తమరు సెలవిచ్చేదంత విడ్డూరంగా ఉంది దేవరా. తమ వంటి ప్రభువులు మాదిగల మధ్య కాపరం? అవును, అందుకోసమే ఆ ఇల్లు బేరమాడుతున్నాను. మీతో వేలాకోలాలాడడం లేదు. నేను నమ్మలేకుండా ఉన్నాను బాబయ్యా. చూస్తావు కదూ. అయితే ముందు ఇలా వచ్చి అరుగు మీద కూర్చోండి బాబయ్యా. పద. నేను అతని వెనకాలే వెళ్ళాను. అతను లోపలికి వెళ్ళి చీపురు తెచ్చి అరుగు తుడిచి, దయచేయండి దేవరా అన్నాడు. మేము వాడుకుంటూ ఉన్న చాప తమకు వెయ్యలేను, కిందే కూర్చోమనవలసి వచ్చింది. కోపం వద్దు బాబయ్యా అని చేతులు జోడించుకొని ప్రార్థించాడు. మీలో కాపరం చేసేటప్పుడు మీ చాపలు పనికి రాకపోవడం ఏమిటోయ్? కాకపోయినా అరుగు చక్కగా తుడిచావు, మరి చాపెందుకు? నేను కూర్చొని అతన్ని కూడా పక్కన కూర్చోమన్నాను. కానీ ఎన్ని విధాలు చెప్పినా కూర్చోకపోవడమే కాకుండా ఎదురుగా చేతులు కట్టుకొని కింద నుంచున్నాడు. ఊళ్ళో వారంతా తమరిని వెలిపెట్టారా ఏమిటి పంతులు గారు? ఈ కాలంలో వెలియేయటమేమిటోయ్? అందులోనూ రాజమండ్రి వంటి పట్టణంలో కూడానా? తమకిక్కడ పనేమిటండి? మీకు సేవ చేయడం. అతనిది విని గతుకుమన్నాడు. అతనిది విని గతుక్కుమన్నాడు. మీతో పాటు కష్టము సుఖము అనుభవిస్తూ చివరికి మిమ్మల్ని పెద్ద కులాల వారితో సరిసమాన స్థితికి తీసుకువెళ్ళడం. ముందు తమరు మాదిగలై పోరండి.
అలా అయితేనే నేను తలుచుకున్న పని చేయగలుగుతా. కాకపోయినా మాదిగలేం పుచ్చిపోయారా? అదీగాక బురదలో కూరుకుపోయిన వాణ్ణి పైకి తీయాలంటే తీసేవాడు కూడా ముందు బురదలో దిగబట్టొద్దోయ్. ఎవరిచ్చారండి తమకి ఉద్యోగం? ఎవరూ ఇవ్వలేదు. ఒకరిచ్చేది కూడా కాదిది. ఇలాంటి ఉద్యోగం ఇచ్చేవారున్నూ లేరు. అసలు ఇది ఉద్యోగమే కాదు. అతనికి బోధపడలేదు. మాట్లాడలేకపోయాడు. ఇది నేను సొంతంగా కల్పించుకున్నది, సొంతంగా ప్రవేశించింది. ఈశ్వరుణ్ణి ప్రార్థించి బాగా ప్రార్థించుకోగా నేను చెయ్యవలసిన పని ఇదే అని తేలింది. దీనివల్ల తమకు లాభమేటండి? పాదరీలకేం లాభం కలుగుతోంది? పాదరీల మాట కేంలేండి, భేదాలు లేని జాతి వారిది. కనికరం గల మనుషులు వారు. మనం కూడా భేదాలు తీసేసుకుందాం. ఇక కనికరమా? బాగా చూస్తే అది లేని మనిషి లేడు. అయితే అది కొందరిలో ఎక్కువ, కొందరిలో తక్కువ ఉంటుంది. ఎక్కువగానే ఉన్నవారు కూడా కొందరు కొన్ని కారణాల వల్ల ఇతరులకి లొంగిపోయి రాక్షసులైపోతారు. కాకపోయినా దొరలలో మాత్రం అందరూ కనికరం ఉన్నవారే ఉంటారా? పాదరీలు మాత్రం ఆకాశం నుంచి ఊడిపడ్డారా? కులాలన్నిటిలోకి తక్కువది మా కులం. మమ్మల్ని ఎవరు కలుపుకుంటారు దేవరా? నేనే నేనేలానా వస్తున్నాను మీలోకి? కోటికొక్కరు, కొన్నాళ్ళకి పది మంది విన్నావా? తర్వాత వంద, రెండు వందలు. ఎన్ని యుగాలకు అందరూ ఏకమవుతారు బాబయ్యా? భేదం ఎన్నాళ్ళ నుంచి ఉందో చెప్పగలవా? అబ్బో ఓరి నాయన, ప్రపంచకం పుట్టినప్పటి నుంచి. తప్పు తప్పు, అది నిజం కాదు. ఈ భేదం తర్వాత వచ్చి ఉంది కానీ ఆదిలో లేదు. అయినా ఇప్పుడు మళ్ళీ మార్పు ప్రారంభం అవుతోంది. దీనివల్ల కలిగే మొదటి లాభం ఏమిటంటే భేదానికిక దిగతీతే గాని బిగతీత ఉండదు. నాకేసి చూస్తూనే ఒక్క క్షణం ఆలోచించాడు. తమ దగ్గర డబ్బే మాత్రం ఉందండి, ఏమాత్రం కావాలంటావు? ఒక్క క్షణం పైకి చూశాడు. ఒక మాట నాకేసి బాగా పరకాయించి చూశాడు. బాగా ఆలోచించే చెప్పు. ఆలోచిస్తే డబ్బు అక్కర్లేదండి. ఇంకేం మరి? అసలు నాకు మాన్యాల మీద వచ్చే శిస్తు నా కుటుంబానికే కటాకటీగా సరిపోతుంది కనుక మీకోసం నేనే డబ్బు ఖర్చు పెట్టలేను. పైగా మీ పేరు చెప్పి నేను చందాలు వసూలు చేయను.
మీలోనే ఆవేదన కలిగిస్తాను. మీ కులాన్ని మీ చేతులతోనే ఉద్ధరింపజేస్తాను. నేను సలహాలు మాత్రమే చెబుతూ ఉంటాను. మీ రెక్కల కష్టంతోటే మిమ్మల్ని బాగు చేస్తాను. నా మాటలు అతనికి నచ్చినట్టు లేదు. కొండకి తల వెంట్రుకలు ముడి పెడుతున్నారండి. నువ్వు సరిగా చెప్పావు, ఏం తేడా లేదు. వస్తుందా కొండ కదిలి? చక్కా వస్తుంది. లేదు, నాకు ఉత్యూహభంగమే, కానీ మీదేమీ పోదు. కానీ మీరు కొంచెం ఓపిక పడితే రెండేళ్లలోనే మీలో గొప్ప మార్పు చూపిస్తాను. అయితే నన్ను ఇప్పుడేం చేయమంటారండి? నేను ముందు మీ కుల పెద్దలందరితోటి మాట్లాడాలి. అందరినీ ఒకచోట చేర్చగలవా? దయచేయండి దొరగారు. ఇలా అంటూ పాపన్న నన్ను మాదిగపల్లి మధ్యకి తీసుకువెళ్ళి రావి చెట్టు అరుగు మీద కూర్చోపెట్టి తాను కుల పెద్దల కోసం వెళ్ళాడు. ధోరణి చూడగా మాదిగల బాగును గురించి ఇదివరకే అతను బాగా మదన పడుతూ ఉన్నట్టుంది. ఇది మనకి మంచిదే అనుకుంటూ నేను అరుగు మీద చతికిలపడ్డాను. రెండవ భాగం. ఊహ తెలిసినప్పటి నుంచి ఈ భేదాలంటే ఎలాగో ఉండేది నాకు. కానైతే నాకు శాస్త్రజ్ఞానం కానీ లోకానుభవం కానీ ఉందని కాదు. కానీ ఒకరిని ముట్టుకోకూడదన్నా ఒకటి దగ్గరికి వెళ్ళకూడదన్నా ఏం అనిపించేది. చిన్నప్పుడు మా ఊళ్ళో నేను ఒకరోజు రాజుల పిల్లవాడు జతగా ఉండే ఉండేవాళ్ళం. నాలుగో తరగతి దాకా ఇద్దరము కలిసి చదువుకున్నాం. పాఠశాల లేనప్పుడు అతను నేను మా ఇంట్లోనో వాళ్ళ ఇంట్లోనో ఉండేవాళ్ళం. అతను భోజనం చేసేటప్పుడు నేను అతని ఎదుట వాళ్ళ అమ్మగారు వేసిన పీట మీద కూర్చుని కబుర్లు చెబుతూ ఉండేవాణ్ణి. కానీ నేను భోజనం చేసేటప్పుడు మా వాళ్ళు అతన్ని నా ఎదుటికి రానిచ్చేవారు కారు. అంటే అతను రాజుల పిల్లాడు, వారు మనకంటే తక్కువ, అన్ని కులాల్లోనూ మనదే గొప్పది. మనం అన్నం తినేటప్పుడు ఇతర కులాల వారెవరు చూడకూడదు, ఏం చూస్తే ఏం? ఈ సందేహం తీరేది కాదు. ఒకనాడు నేను మా చెల్లాయి మా ఇంటో నట్టి వాకిట్లో చద్దన్నం తింటున్నాం. చివర మా అమ్మ మా ఇద్దరికీ మీగడ పెరుగు వడ్డించింది. మేమిద్దరము చెరో ముద్ద నోట్లో పెట్టుకున్నాం. అంతే. సరిగ్గా ఆ సమయంలో ముక్కు పుడకలు తయారైనాయండి అని చెబుతూ రామలింగాచార్యులు తలుపులు తోసుకొని హాల్లోకి వచ్చి అంతట్లో మమ్మల్ని చూసి నాలిక కరుచుకుంటూ వెనక్కి చక్కా పోయాడు. మా చెల్లాయి ఇక నువ్వు ఆ అన్నం తినకూడదంది. మా అమ్మ లేచి వెళ్ళి చెయ్యి కడుక్కురా, మరో కంచంలో మళ్ళీ అన్నం పెట్టి పెరుగు పోస్తానంది. కానీ నేను లేవలేదు. పైగా మరో ముద్ద తీసి గభీమని నోట పెట్టుకొని మూడో ముద్ద చేత పుచ్చుకున్నాను. ఆ పళంగా మా అమ్మ నా చెయ్యి పట్టుకొని లేవదీసుకుపోయి చేతిలో ఉన్న అన్నం బలవంతాన పారేయించి చెయ్యి మూతి కడిగేసింది. దాని మీద నేను కాసేపు గంతులు వేశాను. కానీ లాభం లేకపోయింది. అయితే నేను మొదటి కంచం దగ్గర ఉత్తరాపోషణము పట్టలేదు, రెండో కంచం దగ్గర పరిశేషణము చేయలేదు. ఆ అన్నమే గబగబా తినేయాలనుకుంటూ ఉన్న నాకు అది తినకుండా చేయాలని ఉన్న మా అమ్మకి కూడా ఈ విషయం తోచలేదు. విశ్వబ్రాహ్మణుడు చూసిన అన్నం పారేసింది. ఇది మా అమ్మకి తృప్తి. భోజనం కాగానే నేను రాజుల ఇంటికి వెళ్ళిపోయాను. ఇది నాకు తృప్తి. మా చెల్లాయి మాత్రం రామలింగాచార్యులు చూసిన అన్నమే పూర్తిగా తినేసింది. మా అమ్మ దాన్నేమీ అనలేదు. ఏం అప్పటికీ ఇప్పటికీ కూడా ఈ భేద కారణం నాకు బోధపడలేదు. వైష్ణవులు, వైఖానసులు, విశ్వబ్రాహ్మలు మరికొందరు కూడా ఇతరులు చూస్తూ ఉండగా భోజనాలు చెయ్యరు. చివరికి వారు చంటి పిల్లలకు పెట్టి గోరుముద్దలు కూడా ఎవరూ చూడకుండానే జాగ్రత్త పడతారు. కానీ ఎవరో ముసలి ముత్తైదువులు, వితంతువులు తప్ప తక్కిన స్త్రీలందరూ చాకళ్ళు, మంగళ్ళు, ఇంట్లో పనిచేసే దాసీలు చూస్తూ ఉండగా భోజనం చేయడానికి ఒక్కొక్కప్పుడు సందేహించరు. ఆ స్త్రీలు చేసిన వంటలు సోమయాజుల వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ పీకల మొయ్య ఆరగిస్తారు. ఎవరు ఆక్షేపించరు. ఏం? ఇలాంటి సందేహాలతో నేను పెరిగి పెద్దనైనాను. కాకినాడ కాలేజీ హై స్కూలులో నేను ఫోర్త్ ఫారంలో చేరిన మొదటి రోజున ఒక మాదిగ పిల్లవాడు వచ్చి నా పక్కనే కూర్చున్నాడు. అతను ఫలానా అని తెలిసినప్పుడు నాకేమీ కంగారెత్తలేదు. కానీ కొంచెం ఎబ్బెట్టుగా మాత్రం ఉంది. తర్వాత ఒక వారం గడిచేటప్పటికీ అతనికి నాకు స్నేహం కలిగింది. కానైతే అతని ఇంటికి నేను కానీ నా బసకి అతను కానీ ఎప్పుడూ వెళ్ళడము రావడము జరగలేదు. స్కూలులో ఉన్నంతసేపు మాత్రం ఒకళ్ళని విడిచి ఒకళ్ళం ఉండలేకపోయేవాళ్ళం. ఇది చూసి బ్రాహ్మణ కుర్రాళ్ళు కొందరు నన్ను పులిని చూసినట్టు చూసేవారు. కొందరు మేస్టారుతో చెబుతా ఉండు అనేవారు. అయితే ఏ మాస్టారు ఎప్పుడూ నన్ను సంగతేమిటని అడగలేదు. అతనితో కలిసిమెలిసి ఉండవద్దని కూకలు పెట్టలేదు. మూడవ భాగం. నేను ఇంటర్మీడియట్లో ప్రవేశించిన సంవత్సరమే నాకు పెళ్ళయింది. అప్పటికప్పుడే నాకు అస్పృశ్యత అమానుషమనే భావం స్థిర స్థిరపడిపోయి ఉంది. సంస్కారం వైపుకి హృదయం పూర్తిగా మొగ్గిపోయి ఉంది. అంచేత అదివరకు పెళ్లి మాట జ్ఞాపకం వచ్చేటప్పటికీ ఏ సోమయాజులు గారి కూతురు సిద్ధపడుతుందో బాబు అంటూ భయపడేవాణ్ణి. అయితే చివరికి నా భయానికి తగినట్టునొక చయనులు గారి కూతురే నాకు తటస్థపడింది. కానీ నా అదృష్టం వల్ల ఆమె పుట్టింట మహేంద్రవాడలో కాక అమ్మమ్మ దగ్గర రామచంద్రాపురంలో పెరిగింది. పెళ్ళైన సంవత్సరం దాకా అంటే పదమూడో ఏడు వెళ్ళేదాకా ఆమె మిషన్ వారి బాలికా పాఠశాలలో కిరస్తాని పంతులమ్మల దగ్గర మాల మాదిగ మాల మాదిగ వగైరా అన్ని కులాల పిల్లలతోటి కూర్చొని చదివింది. కానీ సెకండ్ ఫోరంలో ప్రవేశించిన మూడు మాసాలకి అమ్మమ్మ చనిపోగా ఆమె మహేంద్రవాడలో ప్రవేశించింది. ఆ వయసులోనూ ఆ పరిస్థితుల్లోనూ ఆమె మహేంద్రవాడలో ప్రవేశించడం నాకు చాలా ఉపయోగించింది. ఎలాగంటే తండ్రి నిత్యాగ్నిహోత్రి, అన్నలందరూ స్వాధ్యాయవేత్తలు, పైగా మా మామగారు సభాపతి. అసలు మహేంద్రవాడ అంటే ఎ ఎనభైళ్ళ వెల్లనాటి అగ్రహారం.
వారంతా అచ్చాడీలు, నిప్పు కడిగే రకం. వారిలో చాలామంది శూద్రులు. ఇంటి మజ్జిగ కొనుక్కుంటారు కానీ పసుపు నీళ్లు చల్లకుండా వాడుకోరు. దీనికి సాయం సవతి తల్లి. ఆమెకు ఎడబిడ్డ, చంటి బిడ్డను. ఒక మూల చాకిరీ చెయ్యలేక, మరో మూల ఆచారం చెయ్యలేక, అన్నింటికీ మూలం సవతి తల్లి ఈసడింపులు సహించలేక ఆమె అత్తవారింటికి ఎప్పుడు వెళ్ళిపోతాను దేవుడా అని పరితపించిపోయింది. మా ఇంట్లో కూడా కొంచెం ఆచార బాధ ఉండినా మా ఇద్దరి ప్రవృత్తి ఒకటి కావడం వల్ల మా ఇద్దరికీ సంబంధించినంత వరకు ఏ చాదస్తాలు లేకపోవడం వల్ల, పైగా నా కోసం పరితపించిపోయి ఉంది కనుకను ఆమె నేను గీసిన గీటు దాటకుండా నా కనుసన్నలలో మెలుగజొచ్చింది. తొలిమాటు కాపరానికి వచ్చిన రెండేళ్ళకి సంకురాత్రి పండుగకు పుట్టింటికి వెళ్ళమని ఆమెను గెంటవలసి వచ్చింది. కాపురానికి వచ్చిన రెండేళ్లకి ఆమె గర్భవతి అయింది. పుట్టింటి వారు ఐదో మాసంలో గాజులు పెట్టించారు. అది జరిగి నాలుగు రోజులకి ఆమెను తీసుకొని నేను రాజమహేంద్రవరం బయలుదేరాను. అప్పుడు నేను బిఏ సీనియర్ క్లాస్ రాజమండ్రిలో చదువుతున్నాను. అది నడి వర్షాకాలం. ఈ ఇంటి మీది కాకి ఆ ఇంటి మీద వాలడం లేదు. రాయవరం మీదుగా మాచవరం వెళ్ళి అక్కడ బస్సు అందుకోవాలి. రెండెడ్ల బండి ఎక్కి మేమిద్దరము బయలుదేరాము. మహేంద్రవాడకి రాయవరానికి మధ్య రోడ్డుంది. కానీ అప్పటికింకా అది కంకర మొగం ఎరగదు. చక్రాలు కు కుచాల దాకా దిగిపోతున్నాయి. పర్వతాల్లాంటి ఎడ్లు రెండు వైతరణిలో ఈదుతున్నట్టుంది. బయలుదేరిన రెండు గంటలకి మా బండి తోట దాటింది. అడ్డుపుంతలోకి వచ్చాం. ఇంకేం చెప్పను, తలుచుకుంటే ఇప్పటికీ ఒళ్ళు జలదరిస్తాంది. రామారావు పాతిక సంవత్సరాల మాదిగ స్త్రీ. అప్పటికి ఆమె ఎనిమిదో మాసం గర్భవతి కూడా. నాలుగేళ్ల పిల్ల. పిల్లకి జ్వరం. మందు కోసం ఆసుపత్రికి వెడుతోంది. ఊరికే నడవలేని స్థితిలో పిల్లని ఎత్తుకోవడం నేనే అనుకుంటే నా భార్య కూడా ఆమె స్థితి చూడలేకపోయింది. స్వయంగా కూడా గర్భవతి కనుక ఆమె మరీ బాధపడిపోయింది. నా భార్య హృదయం దూసుకుపోయేటట్టు నాకేసి తీవ్రంగా చూసింది. నేను ఆ చూపులు ఆదరంతో స్వీకరించాను. వెంటనే నా భార్య ఆమెను బండెక్కమని పిలిచింది. నేను చెయ్యి పట్టుకొని ఆమెను ఎక్కించి పిల్లని అందించాను. పైగా ఎడ్లను మరింత బాధ పెట్టవలసి వస్తుందని నేను నడక ప్రారంభించాను. అయ్యా, ఆ మాదిగ స్త్రీ సంతోషం ఏం చెప్పను. ఈ కథ అక్టోబర్ పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ప్రచురించబడింది. డాక్టర్ కె లక్ష్మీనారాయణ సంకలనం చేసిన దళిత కథలు మూడో భాగం నుండి స్వీకరించనైనది.